ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మిమ్మల్ని మెచ్చే ఈ స్త్రీ వల్ల ధనలాభం పొందుతారు. ఈ వారంలో మీకు ఒక మంచి శుభవార్త అందుతుంది. ఈ శుభవార్త అందుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మీ గ్రహ నక్షత్రం ప్రకారం మీ అదృష్టం వల్ల ఈ శుభవార్త అందే అవకాశాలు ఉన్నాయి. కానీ మీ జాతకంలో ఏమైనా దోషాలుంటే మాత్రం ఈ శుభవార్త అందడానికి ఆటంకాలు ఏర్పడతాయి. ఇలా ప్రతిదానికి ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నట్లయితే మీ పర్సనల్ జాతకం ఒక్కసారి మంచి పండితులకు చూపించండి. మేము చెప్పే ఈ జాతకం గోచారం ప్రకారం చెప్తున్నాము కాబట్టి గోచారం ఫలితాలు అరవై శాతం వరకే మీకు ఉపయోగపడతాయి. మేము చెప్పిన ప్రకారం జరుగుతూ ఉన్నట్లయితే మీకు గోచారం ప్రకారం జరుగుతున్నట్లు. ఒకవేళ జరగడం లేదు అంటే మీ పర్సనల్ జాతకం తప్పకుండా ఒక్కసారి చూపించండి. విద్యార్థులు కష్టపడి చదవవలసిన సమయం ఇదే. విద్యార్థులు మంచి ఫలితాలను సాధించడం కోసం దత్తాత్రేయుణ్ణి, దక్షిణామూర్తిని దర్శించుకుని ప్రార్థించడం మంచిది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ధనాభివృద్ధి కోసం రాహుకాలంలో దుర్గాదేవిని మనసారా పూజించి ప్రార్థించండి. ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. మీ గృహంలో మీరు కోరుకున్న మార్పులు మీకు సంతృప్తినిస్తాయి. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవడమే మంచిది. స్థానచలన సూచనలు గోచరిస్తున్నాయి. మీ సన్నిహితులతో విరోధాలు ఏర్పడకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి. మానసిక ఒత్తిడిని దరిచేరనివ్వకుండా ఉంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. వస్తు, వస్త్ర, వాహన ఆభరణాలను పొందుతారు. మీరు తలపెట్టిన ప్రతి కార్యక్రమంలోనూ కూడా విజయం సాధిస్తారు. ధైర్య సాహసాలు ప్రవర్తిస్తారు. శుభవార్తలు అందుకుంటారు. నష్టం కలగకుండా ఉండాలి అంటే మీరు చాలా ముందు చూపుతో వ్యవహరించవలసి ఉంటుంది. విదేశీయాన ప్రయత్నాలు సులభంగా పూర్తవుతాయి. ఆకస్మిక ధనలాభం, ధనాభివృద్ధికి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అనవసరమైన వ్యయ ప్రయాసాలు ఉంటాయి. అనవసరమైన ప్రయాణాలు చెయ్యకుండా ఉండడమే మంచిది. మానసిక ఆందోళనతో కాలం గడుపుతారు. అలా చెయ్యకండి, మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. మనోధైర్యాన్ని పెంచుకోండి. నమ్మకంగా ముందుకు సాగండి. మీరు కోపం తగ్గించుకుని శాంతంగా ఉండడం వల్ల బంధుమిత్రులతో వచ్చే వైరాలు తగ్గుతాయి. రాజకీయ రంగాల వారికి, క్రీడా రంగం వారికి అద్భుతమైన అవకాశాలుంటాయి. అన్ని రంగాలలోనూ అభివృద్ధిని సాధిస్తారు.
ఈ రాశి వారి పరిహారంలో స్త్రీలు గణపతి ఆలయానికి వెళ్ళి స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో దీపారాధన చేసి గణపతి బప్ప మోరియా అన్న మంత్రాన్ని పద్దెనిమిది సార్లు జపించడం వల్ల ఇన్ని శుభ ఫలితాలు పొందడమే కాకుండా మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతతను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య, ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. నా శివోహం ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.